ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, గత ఇరవై ఒక్క రోజులుగా నన్నయ్య గారి విరచితమైనటువంటి ఆంధ్ర మహాభారతంలో ఆది పర్వంలో చతుర్థ ఆశ్వాసంలో ఉన్నాం మనం. నిన్నటి రోజున చిత్రాంగదుడు విచిత్ర వీరుల యొక్క జన్మ వృత్తాంతం, భీష్ముడు కాశీరాజు కుమార్తెలను తెచ్చి విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేయడం, ఆ తరువాత చిత్రాంగదుడి యొక్క మరణం, విచిత్ర వీరుడి యొక్క మరణం, ఆ తరువాత సత్యవతి భీష్ముడిని మళ్ళీ వివాహం చేసుకోమని ప్రబోధించటం, ఆ సందర్భంలో పరశురాముడి యొక్క అలాగే దీర్ఘతముడి యొక్క వృత్తాంతాలని సోదాహరణంగా చెప్పడం వరకు మనం విన్నాం. ఈరోజు ఇరవై రెండో భాగం ఈ చతుర్థ ఆశ్వాసాన్ని ఇవాళ పూర్తి చేసుకుందాం. కాబట్టి మనోనిగ్రహం కలవాడు, లోకపావనుడు, ధర్మమూర్తి అయినటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి పొందగలగాలి. అటువంటి బ్రాహ్మణుడు విచిత్ర వీరుడి యొక్క భార్యల యందు సంతానోత్పత్తి సాగిస్తాడు, కలిగిస్తాడు అని భీష్ముడు తన తల్లి అయినటువంటి సత్యవతికి చెబితే ఆమె అన్నది, భీష్ముడి మాటలకు సత్యవతి సంతోషపడింది. పూర్వం తాను కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి తనను కోరుకోవడం, ఆ ముని యొక్క వరం వల్ల తన యొక్క కన్యాత్వం దోషం లేకుండా ఉండడం, అతడి యొక్క దయ వల్ల యమునా నదిలోని ఒక ద్వీపంలో వ్యాసుడు తనకి జన్మించడం, తనకు ఎప్పుడైనా పనిపడ్డట్టయితే వెంటనే తలుచుకున్న మరుక్షణమే నేను వస్తానని తల్లికి వాగ్దానం చేసి తపోవనానికి పోవడం, ఈ విశేషాలన్నీ కూడా భీష్ముడికి చెప్పింది. ఈ విషయాలు అప్పటి వరకు తన భర్తకు కూడా చెప్పల.
ఇప్పుడు అవసరమైంది కాబట్టి పుత్రుడైనటువంటి భీష్ముడికి చెప్పింది. ఆ కృష్ణద్వైపాయనుడు ఎట్లాంటి మహత్తు కలిగిన వాడయ్యా అంటే, తన తపస్సు అనేటువంటి అగ్నితోటి పాపాలు అనేటువంటి కట్టెలను కాల్చివేయగలిగినటువంటి తేజస్వి, సమస్త ధర్మాలు తెలిసినవాడు, ఎల్లప్పుడూ సత్యం మాత్రమే మాట్లాడేవాడు. నా ఆజ్ఞ చేత నీ అంగీకారం వల్ల నీ తమ్ముడి యొక్క భార్యలందు సంతానాన్ని పొందుతాడు అని సత్యవతి భీష్ముడికి చెప్పింది. వెంటనే భీష్ముడు ఆ మహర్షి యొక్క ప్రశంసలు విని చేతులు జోడించి వ్యాసుడు ఉన్నటువంటి దిక్కుకు తిరిగి మ్రొక్కి, పూర్వం లోకాలను సృష్టించినటువంటి మొదటి బ్రహ్మవే బ్రహ్మదేవుడుకున్నటువంటి సామర్థ్యం కలిగినటువంటి వేదవ్యాసుడే ఈ కురు వంశాన్ని నిలపాలి. ఇది నాకు అందరికీ కూడా అంగీకారమే అన్నాడు. సత్యవతి వెంటనే కురువంశాన్ని ఉద్ధరించడం కోసం వేదవ్యాసుడిని మనస్సులోనే తలుచుకుంది. అలా తలుచుకోగానే వ్యాసమహర్షి ప్రత్యక్షమైనాడు. అక్కడ ఎలా ఉన్నాడు ఆయన? నీలగిరీంద్ర శృంగమున నిర్మలమైన సువర్ణ వల్లరి జాలముబోని పింగళ విశాల జటాచయమొప్పగా వచ శ్రీలలితుండు వచ్చి నిలిచెన్. హరినీల వినీల విగ్రహారాళు రుచుల్ వెలుగంగ పరాశరసూనుడు తల్లి ముందట. అద్భుతమైనటువంటి వర్ణన. శ్రేష్టమైనటువంటి నల్లటి కొండ యొక్క శిఖరం మీద అచ్చమైనటువంటి బంగారపు తీగల సమూహంలాగా గోరోజనం వంటి రంగులో, గోరోజనం అంటే ఎరుపు రంగు, వ్యాపించి ఉన్నటువంటి జడల సమూహంతో ఒప్పారి ఉన్నటువంటి మృదువైనటువంటి మాటలు అనేటువంటి సంపదతో కూడినటువంటి వేదవ్యాసుడు ఇంద్రనీల మణివలే నీలకాంతులు వెదజల్లుతూ ఉండగా వచ్చి ఆ తల్లి ముందర నిలబడ్డాడు. ఇక్కడ నవరత్నాల్లో ఒకటి నీలం. వజ్రము, వైఢూర్యము, గోమేధికము, పుష్యరాగము, మరకతము, మాణిక్యము, నీలము, ప్రవాళము, ముత్యాలు, ఇవి నవరత్నాలు. ఈ పద్య రచనలో శ్లేషం అనేటువంటి శబ్దగుణం ఉంది. అది అక్షరరమ్యత మనం గమనించాలి.
చాలా కాలం తర్వాత వచ్చినటువంటి తన యొక్క ప్రథమ పుత్రుణ్ణి సత్యవతీదేవి అమిత సంతోషంతో కౌగిలించుకొని తెరపి లేకుండా స్రవించే చనుబాల ధారలతోటి, ఆనందంతో కలిగినటువంటి కన్నీటి ధారలతోటి అభిషేకిస్తూ ఉండగా ఆ మునిశ్రేష్ఠుడు తల్లి యొక్క కన్నీటిని తుడిచి నమస్కరించాడు. పురోహితుడిని ముందుంచుకొని బ్రాహ్మణ శ్రేష్ఠులతో కలిసి నియమానుసారంగా భీష్ముడిచ్చినటువంటి అర్ఘ్యాద్య అతిపూజ అతిథి పూజలన్నీ కూడా గ్రహించాడు. అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయం అని మూడిస్తారు రాగానే. అర్ఘ్యం అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు, పాద్యము అంటే పాద ప్రక్షాళనకి, అలాగే ఆచమనం అంటే తాగే నీళ్లు. ఈ విధంగా ఆ పైన సుఖంగా ఆసనం మీద కూర్చుండి ఉండగా సత్యవతీదేవి ఆ మహాముని యొక్క క్షేమాదులు అడిగింది, క్షేమ సమాచారాలు అడిగింది. బిడ్డ కదా, తల్లి యొక్క మనస్సు. ఈ విధంగా అంటుంది తల్లి. జనకునకును స్వామిత్వము తనయోద్దేశమున కలిమి తచ్చమయది అజ్జననికి కలుగున కావున జనుబని పంపంగ నిన్ను జననుత నాకు. నాయన, కొడుకులను తండ్రికి ఆజ్ఞాపించే అధికారం తప్పకుండా ఉంటుంది, అంతే కదా. అట్లాగే తల్లి కూడా అటువంటి అధికారం కలుగుతుంది. కాబట్టి లోకం చేత కీర్తింపబడే ఓ వ్యాసుడా, నీకు పని చెప్పి చేయమని ఆజ్ఞాపించటం నాకు ఉచితమే అవుతుంది అన్నది. అంటే తండ్రికి ఎంత హక్కు ఉంటుందో బిడ్డ మీద, తల్లికి కూడా అంతే హక్కు ఉంటుంది అని చెబుతోంది ఇక్కడ. అనుపమ రాజ్య సంపదకు అర్హుడు వంశము విస్తరింపనోపి వంశము విస్తరింపనోపిన సుచరిత్రుడు ఈ సుతుడు భీష్ముడు తొల్లియు తండ్రికిన్ ప్రియంబనఘుడు సేయుచుండి నిఖిలావనీ రాజ్య నివర్తనంబునంతనరగ బ్రహ్మచర్యమును దాల్చే జగద్విత ప్రతిజ్ఞుండై. నాయనా వ్యాస, సాటి లేనటువంటి రాజ్య సంపదకి అర్హత కలిగినవాడు, వంశాన్ని చక్కగా విస్తరింపజేయగల ఉత్తమమైనటువంటి ప్రవర్తన గలవాడు, పాపరహితుడు అయినటువంటి ఈ కుమారుడు భీష్ముడు పూర్వం తన తండ్రికి సంతోషాన్ని కలిగిస్తూ సకల సామ్రాజ్యాన్ని విడిచిపెట్టి బ్రహ్మచర్య వ్రతాన్ని ఒప్పారంగా పూని లోకంలో ప్రసిద్ధికెక్కేటట్టుగా ప్రతిజ్ఞ చేశాడయ్యా, ఈయన మీ తమ్ముడు అన్నది భీష్ముడిని. భీష్ముడి యొక్క వర్ణనం కాంతి అనేటువంటి శబ్దగుణ ప్రధానంగా సాగటం ఇక్కడ మనకి సముచితంగా ఉంటుంది. ఈ వంశం ఇంతటితో ఆగిపోవడం నీకు తెలియనిది కాదు కదా నాయన. నువ్వు మునీశ్వరుడివి, చక్కగా తపస్సంపన్నుడివి, యోగశక్తి కలిగిన వాడివి, నీకు అన్ని విషయాలు తెలుసు. నాకు పుట్టినటువంటి నీ సోదరులు ఇద్దరు కూడా మరణించారు. నీయందే మూడు కాలాల స్వభావాలతో మసలే జగత్తంతా నిలిచి ఉన్నది కదా. అంటే నీవు సర్వకాల సర్వజ్ఞుడివి అని ఆ తల్లి అంటోంది. ధృతి నీ అనుజుండై విశ్రుతుడైన విచిత్ర వీర్యు సుక్షేత్రములన్ సుతులన్ పడయుము కులమవి కులమవిరత సంతతి నెగడ దేవరన్యాయమున. నీ తమ్ముడుగా ప్రసిద్ధి చెందినటువంటి ఆ విచిత్ర వీరుడి యొక్క భార్యలున్నారు ఇద్దరు, అంబిక, అంబాలిక. వాళ్ళిద్దరి యందు కూడా నీవు దేవర న్యాయాన్ని అనుసరించి సంతోషంతో ఈ కులము ఎప్పుడూ కూడా ఎడతగనటువంటి సంతానంతో ఉండేటట్లుగా పుత్రులను పొందునాయనా అని తల్లి ఆజ్ఞాపించింది. భర్త గనక అనపత్యుడైతే, ఆ భర్త చనిపోతే స్త్రీ ఆ భర్త యొక్క సోదరుడి వల్ల సంతతిని పొందటం అనేది దేవరన్యాయంగా చెబుతారు. అది కేవలం ద్వాపరయుగంలో మాత్రమే ఉంది, కలియుగంలో లేవు ఇవన్నీ. నీ కారణమున నీ కారణమున వంశము అనాకులమై నిలచుటయు తదాప్తులు ప్రజలు శోకభయంబులు విడుతురు నాకును భీష్మునకు కడుమన ప్రియమెసగున్. నాయనా, నీ కారణంగా భరతవంశం చెదిరిపోకుండా స్థిరపడుతుంది. ఆ వంశహితం కోరేటటువంటి ఆత్మీయులు, దేశ ప్రజలు తమ యొక్క దుఃఖాన్ని, భయాన్ని విడిచిపెట్టగలుగుతారు. నాకు భీష్ముడికి కూడా ఎంతో సంతోషం కలుగుతుంది నీవు నేను చెప్పిన ఈ పని చేస్తే అన్నది.
ఈ విధంగా ఆ సత్యవతీదేవి ఆజ్ఞాపించగా వేదవ్యాసుడు ఈ విధంగా అన్నాడు. అమ్మా, నేను నీవు ఆజ్ఞాపించినట్టే చేస్తాను. ఇది అంతటా కూడా ఉన్న ధర్మమే. బహు పురాణాల్లో, వేదాలలో, జనశ్రుతి పరంపరలో కూడా ఎప్పుడూ వినబడుతూనే ఉంది. ఈ కాశీరాజ పుత్రికల యందు ధర్మ నియమంతో నేను పుత్రులను పుట్టిస్తాను. వీళ్ళు నేను చెప్పినటువంటి వ్రతాన్ని ఒక సంవత్సరం కాలం ఆచరించి పవిత్రమైనటువంటి హృదయాలు కలవాళ్ళై ఉంటే ఉత్తములైనటువంటి కొడుకులు పుడతారు అన్నాడు ఇక్కడ. అంటే నాతోటి సంగమించి పుత్రులను పొందాలంటే మామూలు వాళ్ళు చేయలేరు. అందువల్ల వీళ్ళు ఒక సంవత్సరం పాటు వ్రత నియమాలతో ఉండాలి. అప్పుడు చక్కటి పుత్రులు పుడతారు, వంశోద్ధారకులు అవుతారు వాళ్ళు అన్నాడు. ఆమెన్నది, ప్రకటముగా వంశ విస్తారకులగు పుత్రులకు చెచ్చెరన్ పడయుదు, అరాజకమైన దారుణీ ప్రజకొక నిమిషంబైన ప్రకృతి నుండంగలావే. నాయనా, ప్రసిద్ధంగా వంశాన్ని పెంపొందించే కొడుకులని వెంట వెంటనే వాళ్ళు పొందాలి. ఎందుకంటే రాజులైనటువంటి ఆ రాజ్య ప్రజలకి ఒక్క క్షణమైనా కూడా సహజ శాంత స్వభావంతో ఉండడం అశక్యం కదా నాయన. అందుకని ఆలస్యం చేయడానికి వీల్లేదు, సంవత్సరం ఆగటానికి వీల్లేదండి. ఏం రాజ్యం భీష్ముడు రక్షిస్తూనే ఉన్నాడుగా, సంవత్సరం ఆగితే ఆయన కొంపలు మునుగుతాయా? కానీ అలా అనుకోవటం లేదా. అవని అరాజకంబైన అప్పుడ భూప్రజయందు పర్వ సర్వధర్మువులు తొలంగు దేవముని ముఖ్యులు వాయుదురు ఓలి వృష్టి లేదవు మరి అర్ఘువుల్ తరుగు అందురు కావున కాలయాపనం భవిత కాలయాపనంబు అవితథ వాక్య చేయక నయంబున రాజ్యము నిల్పుమిత్తరిన్. నాయన, రాజు లేకపోతే ఏమవుతుందో చెబుతోంది. ఆయనకు తెలియదనే, కానీ తన వేదనను వ్యక్తపరుస్తోంది. తన తొందరపాటు ఎందుకో చెబుతోంది. రాజ్యంలో గనక రాజు లేకుండా పోతే వెంటనే రాజ్య ప్రజలలో ధర్మాలన్నీ తొలగిపోతాయి. ఎందుకని? అంకుశం పట్టుకొని రాజు, దండం పట్టుకొని రాజు ఉంటే భయభక్తులతో ఉంటారు ప్రజలు. లేకపోతే ప్రజలలో ధర్మాలన్నీ తొలగిపోతాయి.
దేవ ఋషిశ్రేష్ఠులు రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు, దేవతలు వెళ్ళిపోతారు, ఋషులు వెళ్ళిపోతారు రాజ్యాన్ని విడిచి. క్రమంగా వానలు లేకుండా పోతాయి, ఇక వస్తువుల యొక్క విలువలు పడిపోతాయి అని చెబుతారు. కాబట్టి పెద్దలు, నాయన ఓ సత్యవాక్య పరిపాలక, ఆలస్యం చేయకుండా ఈ సమయంలో నేర్పుగా ఈ యొక్క రాజ్యాన్ని నిలబెట్టు అన్నది. దయనీచే ఉత్పాదితులైన సుతులు తమ్మెరుంగునంతకు భీష్ముడు దయనయశాలి సమర్థుడై చేకొని రాజ్యభారమారయుచుండు. నాయనా వ్యాస, దయతోటి నీ వలన పుట్టించబడినటువంటి ఆ కొడుకులు తమంతట తాము తెలుసుకుని రాజ్యం పరిపాలించేంతవరకు భీష్ముడు రాజ్యానికి ఆవశ్యకాలు, మంగళకరాలు, నీతిమంతాలు అయినటువంటి పనులన్నీ కూడా సమకూర్చేవాడై సామర్థ్యంతో రాజ్యకార్య భార్యాన్ని భారాన్ని చేపట్టి నిర్వహిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక ఆలస్యం చేయడానికి వీల్లేదు అని సత్యవతి వ్యాసుణ్ణి ఆజ్ఞాపించి ఋతుస్నాతలై శుద్ధి స్నానం చేసి ఉన్నటువంటి అంబిక దగ్గరికి వెళ్ళి పుత్రులలో ఉత్తముడు కాబట్టి న్యాయమైన పద్ధతుల్లో రాజ్యాన్ని ధరింపగల సమర్థుడైనటువంటి కొడుకును నీవు పొంది భరతవంశాన్ని నిలుపు అన్నది. అంబికను పిలిపించింది. అంబిక దగ్గరికి వెళ్ళింది ఆమె. అప్పుడే ఆమె ఋతుస్నాత అయి ఉంది, అంటే బిడ్డలను కంటానికి సిద్ధంగా ఉంది. ఆమె పెద్ద కోడలు కాబట్టి మరి ఆ పెద్ద కోడలికి పుట్టబోయే బిడ్డ మరి రాజ్యాధికారి కావాలి కాబట్టి మరి సమర్థుడైనటువంటి కొడుకును పొంది మన యొక్క భరత వంశాన్ని నిలబెట్టు అన్నది కోడలతోటి. ధర్మాలన్నిటికంటే వంశం నిలపటం ఉత్తమ ధర్మం. అదే హరిశ్చంద్రుడు కూడా ఆ నాటకంలో అంటాడు, వంశము నిల్పనే కద వివాహంబు అరయన్, వంశము నిల్పనే కద వివాహంబు, అట్టి వైవాహిక స్ఫురణం విప్పటికెన్నడో జరిగే, సత్పుత్రుండును బుట్టే వయఃపరిపాకంబును తప్పుచున్నయది ఈ ప్రాయంబున వంశ వర్ణ సంకరపు పెండిలియేల చుట్టెదవు నా కంఠంబున కౌశికా.
అంటాడు. ఆ కౌశికుడు తన యొక్క మాతంగ కన్యలను వివాహం చేసుకోమన్నప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అనేది కేవలం వంశాన్ని నిలపడం కోసమేనన్నాడు. కాబట్టి ధర్మాలన్నింటికంటే కూడా వంశం నిలబెట్టడం ఉత్తమ ధర్మం. అందుకని నేటి రాత్రికి నీ వద్దకి వ్యాసుడు వస్తాడు. దేవరుడు అన్నాడు. దేవరుడు అంటే భర్తకు సోదరుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు. అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉండాలి అని కోడలని అంగీకరింపజేసి పెక్కువేల బ్రాహ్మణులకు, దేవతలకు, మునులకు ఇష్టమైనటువంటి విందులు పెట్టి వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరిచి ఉన్నది. ఆనాటి రాత్రి ఏమైంది? ధృతరాష్ట్ర పాండురాజ విదురుల యొక్క జననాన్ని మనకి వివరిస్తున్నారు నన్నయ్య గారు. తివిరి సుత జన్మమెన్నండవునకో దేవరు నివలన అనుచును నవపల్లవ కోమలాంగి అంబిక ధవళేక్షణ విమల శయనతలముననున్న. కొత్త చిగురాంకు లాంటి సుకుమారమైనటువంటి శరీరం కలిగింది ఆ తల్లి. తెల్లటి చూపులతో ఒప్పారేటటువంటి ఆ అంబిక వ్యాస మహర్షి యొక్క వల్ల నాకు ఎప్పుడు కొడుకు పుడతాడో అని తలపోస్తూ కుతూహలపడి శుభ్రమైనటువంటి తెల్లటి శయ్య మీద పడుకోనున్నది. ఆ సమయంలో ఇక్కడ మధ్యార్కర అనేటువంటి ఒక వృత్తంలో పద్యం ఇచ్చాడు. అవసరజ్ఞుండై వ్యాసుడు ఏ తెంచెనంత న తపసి కవిల గడ్డంబును కవిల జడలును కవిల కన్నులును తవినయున్నవ నల్లనైన దీర్ఘపుంతనువును జూచి ఉవిద కన్నుంగవ మొగిచి తెరవకయుండె భయంబున. ఆ రాత్రి అది తగినటువంటి సమయం అనుకొని తెలుసుకున్నవాడై వ్యాసుడు ఆ అంబిక దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆ ముని యొక్క గోరోజనపు రంగులో ఉన్నటువంటి గడ్డాన్ని, జడలను, అంటే బవిరి రంగు అన్నమాట, రాగి రంగులో కళ్ళని, వాటికి తగినట్లుగా సన్నగా నల్లగా పొడుగ్గా ఉన్న శరీరాన్ని చూచి అంబిక భయంతో కన్నులు రెండు మూసుకొని తెరవకుండానే ఉండిపోయింది. ఇది అక్కడ డ్యామేజ్.
ఆ విధంగా కళ్ళు మూసుకుంది. వ్యాసుడు అంబికకు పుత్రుడు కలిగేటట్టుగా అనుగ్రహించి ఆమెకు దేహబలం పరాక్రమం కలవాడైన కొడుకు పుడతాడని, కానీ మాతృదోషం వల్ల, అంటే తల్లి కండ్లు మూసుకోవటం వల్ల ఆ పుట్టేటటువంటి పిల్లవాడు గుడ్డివాడవుతాడని చెప్పాడు. ఇది సత్యవతి దగ్గరికి వచ్చాడు. అమ్మా, నీకు మనవడు పుడతాడు, పదివేల ఏనుగులు బలం కలిగిన వాడుగా ఉంటాడు, కానీ మాతృదోషం వల్ల అంధుడవుతాడు అని చెప్పి చెప్పాడు. ఆ మాటలు విని సత్యవతి విచారంతో నిండినటువంటి మనస్సుతోటి మళ్ళా వ్యాసుడిని వేడుకొని ఈసారి అంబాలిక యందు మరొక కొడుకును పొందమని ఆజ్ఞాపించింది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.